అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ గారికి తమ శాఖలో ఏ సమస్య లేనట్టు సినిమా తారల యొక్క వ్యక్తిగత జీవితాల మీద పడి అవమానపరచడమే కాకుండా తెలంగాణ సమాజానికి తెలంగాణ మంత్రిగా ఒక చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మీ శాఖలో చాలా సమస్యలు ఉన్నాయి. మొన్నటికి మొన్న మీ జిల్లా ములుగు జిల్లాలో 1500 ఎకరాల్లో కొన్ని వేల వృక్షాలు నేట మళ్ళీ ఒకటే రోజులో మొత్తం కూలిపోయినాయి. అసలు దాని వరకు ఎందుకు కూలిపోయినాయి అనేటువంటి సైంటిఫిక్ రీసెర్చ్ లేదు, ఇంతవరకు కమిటీ లేదు, కమిషన్ లేదు, ఏమీ లేదు దాని మీద. కానీ ఆ సమస్యలను పట్టించుకోరు. అలాగే దామగుండంలో విఎల్ఎఫ్ టెక్నాలజీతో నావీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేస్తూ అక్కడ 4000 అరుదైనటువంటి వృక్షాలు, 500 మెడిసినల్ ప్లాంట్స్, 70-80 ఉన్నటువంటి అరుదైనటువంటి జంతువులు మరియు పక్షులు ఆ రాడార్ స్టేషన్ వల్ల ఇబ్బంది అవుతుంది. ఒక త్వరలోనే ఒక వయనాడు ఏర్పడే అవకాశం ఉంది పర్యావరణవేత్తలు, శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నా ఆ రాడార్ స్టేషన్ గురించి ఒక అటవీ శాఖ మంత్రిగా మీకేం లేదు. మీ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఆసుపత్రుల్లో మందులు దొరకక రోగులు విలువలాడుతున్నారు. ఈ సమస్యలపై లేకుండా సినిమా తారల యొక్క డైవర్స్ ఎందుకు చేసుకున్నారు, వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఈ విషయాలు మీకు ఎందుకంటే మంత్రిగా తెలంగాణ ప్రజలు ఎందుకు కోరుకున్నారు, మిమ్మల్ని గెలిపించింది ఎందుకైనా? ఈ సమస్యలన్నీ పక్కన పెట్టండి. ఈ సమస్యలన్నీ పక్కన పెట్టేసి వ్యక్తిగత జీవితాల మీద మీరు ఆధారపడుతున్నారు. దయచేసి ఈ రాజకీయాలు ఎప్పటికీ చెల్లవు. హైడ్రా మీద 6 గ్యారంటీలు ఇప్పటికీ మీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు కాబట్టి సినిమా తారల మీద ఇటువంటి చేస్తే డైవర్ట్ అయిపోతాయని చేస్తున్నారు. ప్రజలు ఎవరు అంత పిచ్చోళ్ళు కాదు, తప్పకుండా మిమ్మల్ని వెంటాడుతారు. మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ అమలు అయ్యే వరకు మీ వెంటనే మిమ్మల్ని వెంటాడి మీతో అమలు చేయించుకుంటారు. దయచేసి ఇప్పటికైనా ఆ పిచ్చి ఆరోపణలు ఒక స్థాయిలో ఉన్న మీ మంత్రి గారు అలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.